నేడు ప్రమాణ స్వీకారం చేయనున్న పాలమూరు ఎంపీలు డీకే అరుణ తొలిసారి ఎంపీగా ప్రమాణ స్వీకారం. మూడోసారి పార్లమెంటులోకి మల్లు రవి అడుగు. సవాళ్లు, హామీలు నెరవేర్చడం కోసం ఇక గళం వినిపించాల్సిందే. వాటికి కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికలలో విజయం సాధించిన ఎంపీలు నేడు పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పార్లమెంటు సమావేశాలు సోమవారమే ప్రారంభమైనప్పటికీ రాష్ట్రాల ఆర్డర్ ప్రకారం తెలంగాణకు చెందిన ఎంపీలు మంగళవారం ప్రమాణ స్వీకారం చేసేందుకు నిర్ణయించారు. ఈ క్రమంలో మహబూబ్ నగర్ నుంచి గెలిచిన డీకే అరుణ, నాగర్ కర్నూలు నుంచి గెలిచిన డాక్టర్ మల్లు రవి ఈసారి తమ గళం వినిపించనున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పార్లమెంటు ఎన్నికలు ఈసారి ఎన్నడూ లేనంత హోరాహోరీగా సాగాయి. సీఎం సొంత నియోజకవర్గం ఈ జిల్లా పరిధిలోనే ఉండటం వల్ల ఆయన స్థైర్యాన్ని దెబ్బతీయాలని ప్రతిపక్షాలు ప్రయత్నించాయి. పాలమూరు సీటు నుంచి బీజేపీ గెలవడంతో ఆ ప్రయత్నం కొంతమేర ఫలించింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామమైన నాగర్ కర్నూలు పార్లమెంటును మాత్రం కాంగ్రెస్ కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. ఎన్నికల సమయంలో నాయకులు పోటాపోటీగా హామీల వర్షం కురిపించారు. ఎలాగైనా గెలవాలనే కాంక్షతో అసెంబ్లీ ఎన్నికల్లో కంటే ఎక్కువగానే వాగ్దానాలు ఇచ్చారు. ఇప్పుడు ఆచరణ సమయం రానే వచ్చింది. ప్రజలు ఎంపీగా గెలిపించి పార్లమెంటుకు పంపడంతో వారు తమ గళం విప్పాల్సిన అవసరం ఏర్పడింది. కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి రావడంతో డీకే అరుణకు ఎక్కువ హామీలు నెరవేర్చుకోవడానికి వీలవుతుందని అందరూ అభిప్రాయపడుతున్నారు. వాస్తవానికి ఆమెకు కేంద్ర మంత్రి పదవి ఇస్తారని అనుకున్నప్పటికీ సీనియారిటీ, సామాజిక కూర్పు నేపథ్యంలో మంత్రి కాలేకపోయారు. కానీ ఆమె అడిగిన అంశాలను మాత్రం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటారని అంచనాలు నెలకొన్నాయి. ఇక నాగర్ కర్నూలు నుంచి గెలిచిన మల్లు రవిపై కూడా ఎక్కువ బాధ్యతలే ఉన్నాయి. ప్రధానంగా జిల్లాల వారీగా కొత్త నవోదయ పాఠశాలలు, నారాయణపేట జిల్లాకు సైనిక్ స్కూల్, కేంద్రీయ విద్యాలయాలు, గద్వాల డోర్నాకల్, కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్లు, ఫుడ్ ప్రాసెసింగ్ సెజ్లు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా లేదా ప్రత్యేక నిధులు, ఇండస్ట్రీ, టూరిజం, IT సంబంధిత పరిశ్రమల స్థాపన కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. తొలిసారి ఎంపీగా డీకే అరుణ ప్రమాణ స్వీకారం. మహబూబ్నగర్ పార్లమెంటుకు 1952 నుంచి ఎన్నికలు జరుగుతుండగా ఒక్కసారి కూడా ఇక్కడి నుంచి మహిళ ఎంపీగా గెలవలేదు. ఒకసారి టీడీపీ నుంచి, రెండుసార్లు బీజేపీ నుంచి డీకే అరుణ ఈ స్థానం నుంచి పోటీ చేసి మూడోసారి విజయం సాధించారు. అలా ఈ పార్లమెంటు నుంచి మొదటి మహిళా ఎంపీగా డీకే అరుణ రికార్డులకు ఎక్కారు.
అరుణ మొదట టీడీపీ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓటమి చెందగా తర్వాత కాంగ్రెస్లో చేరారు. 1999లో గద్వాల అసెంబ్లీ నుంచి పోటీ చేయగా ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి గట్టు భీముడు చేతిలో ఓటమి పాలయ్యారు. 2004లో కాంగ్రెస్ టికెట్ నిరాకరించడంతో సమాజ్వాదీ పార్టీ నుంచి పోటీ చేసి గట్టు భీముడుపై విజయం సాధించారు. తర్వాత కాంగ్రెస్లో కొనసాగారు. 2009, 2014లలో వరుసగా ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో ఆమెకు ఫైర్ బ్రాండ్గా పేరు వచ్చింది. 2018లో అసెంబ్లీకి పోటీ చేసి ఓటమి చెందారు. 2019లో బీజేపీలో చేరి మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి చేతిలో పరాజయం పొందారు. 2023లో గద్వాల అసెంబ్లీ నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నప్పటికీ వద్దనుకుని 2024లో మళ్లీ మహబూబ్నగర్ నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. 4500 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈ మధ్యలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టారు. పాలమూరుకు సంబంధించిన అనేక అంశాలపై ఆమె హామీలు ఇచ్చారు. ఎంపీగా మంగళవారం ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో తమ సమస్యలు పరిష్కారమవుతాయని ప్రజలు భావిస్తున్నారు. మూడోసారి ఎంపీగా మల్లు రవి ప్రమాణ స్వీకారం. నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి డాక్టర్ మల్లు రవి మూడోసారి ఎంపీగా ఎన్నికయ్యారు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్న మల్లు రవి యూత్ కాంగ్రెస్ లీడర్గా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. 1991, 1996 మధ్య ఈ పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా పోటీ చేసి 10వ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత 1998లో మరోసారి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. 2008లో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేయడంతో ఉప ఎన్నికలు వచ్చాయి. అప్పుడు జడ్చర్ల నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత 2009లో అదే అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2014, 2019లలో నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేసి పరాజయం పొందారు. తాజాగా 2024లో జరిగిన లోక్సభ ఎన్నికలలో గెలుపొందారు. సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానమున్న మల్లు రవి పార్టీలో అనేక పదవులు నిర్వహించారు. ప్రస్తుతం ఆయన ఎంపీగా గెలవడంతో చాలా సమస్యలు పరిష్కారమవుతాయని ప్రజలు భావిస్తున్నారు. ముఖ్యంగా గద్వాల డోర్నాకల్ రైల్వే లైన్, జాతీయ రహదారులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల స్థాపన, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పూర్తికి కావాల్సిన నిధులు కేంద్రం నుంచి తేవడం సహా అనేక హామీలు ఉన్నాయి.